తాజాగా వచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన మూవీ లేటెస్ట్ సినిమా ఓజీ కొద్దిసేపటి క్రితమే థియేటర్లో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ టాక్ అందుకుంది. అభిమానులను ఫుల్గా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా ప్రీమియర్ కోసం టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వాళ్ళని చూసేందుకు జనాలు థియేటర్స్ వద్ద ఎగబడి కొంచెం సేపు టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ప్రత్యేకంగా హైదరాబాద్లోని విమల్ థియేటర్లో దర్శకుడు ప్రశాంత్ నీల్ మరియు మెగా ఫ్యామిలీ సభ్యులు కూడా ఈ సినిమా చూసి ఎంజాయ్ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరానందన్ మరియు కుమార్తె థియేటర్లో ఈ సినిమా చూసి ఖుషి అయ్యారు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. వారు సీక్రెట్గా వచ్చినప్పటికీ అక్కడ ఫ్యాన్స్ గుర్తించడంతో కొంత సమయం హడావిడి వాతావరణం నెలకొన్నప్పటికీ ఆ తర్వాత అభిమానుల మధ్య కూర్చొని సినిమాను పూర్తి ఆసక్తితో చూశారు. సినిమాలో పవన్ కళ్యాణ్ ఎంట్రీ వచ్చినప్పుడు ఫ్యాన్స్ విజిల్స్ వేస్తూ, అరుస్తూ, చప్పట్లు కొడుతూ సినిమా అభిమానాన్ని మరింత ఉత్సాహంగా మార్చారు. అలాంటి సందర్భాల్లో అకిరానందన్ కూడా ఫుల్గా ఆనందించడమే కాకుండా చాలా సైలెంట్గా ఉండే ఆయన ఈ సినిమా థియేటర్లో చూస్తూ పూర్తిగా ఎంజాయ్ చేశారు. దీనికి సంబంధించిన పిక్చర్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టపడని వారు తక్కువే. ఆయన మ్యాజిక్ అన్ని వర్గాలపై పనిచేస్తుందని అభిమానులు నిరూపిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియోలు, ఫోటోలు వైరల్గా మారుతూ అభిమానులు అకిరానందన్ని ప్రత్యేకంగా పొగుడుతున్నారు. గతంలో అమితాబ్ బచ్చన్ సినిమా రిలీజ్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఇలాగే చేసేవారట. ఆయన స్వయంగా చెప్పిన విషయం ఇది. ఇప్పుడు అదే విధంగా అకిరా కూడా చేశాడు. దీంతో మెగా బ్లడ్ ఎక్కడికి పోతుంది అంటూ బాగా అకిరాని పొగిడేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.